ఖమ్మం జిల్లా కారేపల్లి మండలం పోలంపల్లి గ్రామంలో వీరన్న అనే రైతు 9 ఎకరాల పట్టా భూమిలో సాగు చేసిన పామాయిల్ తోటను అదే గ్రామానికి చెందిన కొంతమంది వ్యక్తులు 4 రోజుల క్రితం పామాయిల్ తోటను ధ్వంసం చేశారని రైతు వీరన్న తెలిపాడు. తన చేతును పక్కనే ఎటువంటి అనుమతులు లేని ఇటుక బట్టి నుంచి దుమ్ము ధూళి కారణంగా పంట నాశనం అవుతుంది అని బట్టి యజమానిపై గతంలో అధికారులకు ఫిర్యాదు చేశానని, అది మనసులో ఉంచుకుని నా పంటను అతను మరికొందరు కలిసి 9 ఎకరాల పామాయిల్ తోటను ధ్వంసం చేశారని రైతు వీరన్న వాపోయాడు. ఈ విషయంపై కారేపల్లి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశానని తెలిపారు. అధికారులు స్పందించి నా పంట నష్టం చేసిన వ్యక్తులపై చర్యలు తీసుకోవాలి అని కోరారు.
మన నిద్ర లేకుండా లారీ ఖరాబ్ అయితే ఆడ పడేసి తోటలో పెట్టి మళ్ళీ వచ్చి మళ్ళీ పోయి మళ్ళీ తీసుకొని వచ్చింది.
ఇట్లా బీకిరని పిలిచినాను. అరే తీయనా మనోడు తీసేది
ముందుగా గవర్నమెంట్ స్కీమ్లో, అది స్కీమ్లో వచ్చింది ఆయనకు.
ఏదంటే
హెటన్ హెటన్ కాదు, హెటన్ హెటన్ కాదు. హస్బెండ్ కాదు.
మా తమ్ముడు 3 గుంటలు అన్న ట్రాక్టర్ సొంత స్థలం దానికి కష్టం.
స్థలం అయిపోతే కష్టం పరిస్థితులు.
నా పేరు ధరావత్ వీరన్న, నా భార్య పేరు ధరావత్ సంజన. మేము గత 15 సంవత్సరాల నుండి ఈ వ్యవసాయ భూమిలో సాగు చేసుకుంటూ వస్తున్నాము. గత 4 సంవత్సరాల నుండి ఈ ఇటుక భట్టి అప్పారావు వల్ల, ఆ దుమ్ము ధూళి, అనుమతి లేని ఇటుక భట్టీల వల్ల మా పంట మొత్తం వ్యర్థమవుతున్నది. తీరు మారుతున్న కొద్దీ ఆఫీసర్ల చుట్టూ తిరగడము, ఇతనిపై కంప్లైంట్ ఇవ్వడం తప్ప మాకు న్యాయం జరగలేదు. అయినా అధికారులు ఎటువంటి సంబంధిత వ్యక్తిపై ఎటువంటి కేసు నమోదు చేయలేదు. 1 of 70 యాక్ట్లో, నాలా యాక్ట్ ప్రకారం ఇక్కడ ఎటువంటి ఇటుక భట్టీలు నిర్వహించవద్దు, చేపట్టకూడదు. 1 of 70 యాక్ట్లో ఇతని మీద కొన్ని వందల సార్లు కంప్లైంట్ ఇచ్చినా ఇతనిపై ఎటువంటి చర్యలు తీసుకోలేదు. ఈ దుమ్ము ధూళి తట్టుకోలేక మేము పామాయిల్ మొక్కలు నాటాలని డిసైడ్ అయ్యి పామాయిల్ మొక్కలు వేసాము. వేసిన క్రమంలో 16వ తారీఖు 7వ నెల 2026న బుధవారం నాడు మేము పామాయిల్ మొక్కలు నాటాము. మా పామాయిల్ మొక్కలన్నీ నిన్న రాత్రి అనగా 23/7 సుమారు 10-10:30 సమయంలో అప్పారావు, ఈసం రమేషు, ఈసం నాగరాజు మరికొంతమంది వ్యక్తులు కలిపి సుమారు ఎకరంన్నరలో 60 మొక్కలు పీకి ఫారెస్ట్ ట్రెంచ్లో పడేయడం జరిగింది. ఇప్పటికి అసలే అరకొర వ్యవసాయం చేస్తున్నాము. దిగుబడులు రాక ఈ పంట నష్టం దారుణం. ఈ దుమ్ము ధూళి, ఇటుక బట్టి దుమ్ము ధూళితోటి మాకు చావు తప్ప వేరే గత్యంతరం లేక పామాయిల్ మొక్కను ఎంచుకున్నాము. కేవలం మమ్మల్ని మానసికంగా హింసించడానికి, మానసిక క్షోభకు గురి చేయడానికి మా పామాయిల్ మొక్కలను పీకేసి మమ్మల్ని తీవ్ర నష్టపరిచారు. దీనిపై సదరు కారేపల్లి SHO గారికి ఫిర్యాదు చేశాము. ఫిర్యాదు చేసి మాకు న్యాయం చేయాలనేసి కోరుకుంటున్నాము.
పోలంపల్లి
నా భర్త పేరు నాగయ్య, నా పేరు లక్ష్మి. నాకు యమరావు, ఆరయ్య గారు, సర్వేరు, పోలీసు వాళ్ళు అందరు కలిసి వచ్చి నా 8 ఎకరాలు నాకు కొలిసి ఇచ్చిండ్రు. ఆ భూమి కాపాడుకుంటా నేను ఉంటాను. వీరన్న మా పక్కల, వీరన్నకి నాకు ఏమీ సంబంధం లేదు, గొడవలు కూడా లేవు. ఆనాటి కానించి మేము కలిసే ఉంటాను, గొడవలు ఏది లేకుండా.